Tulasi news కు స్వాగతం. భూములను వదిలి వెళ్లడం అంటే మా ప్రాణాలను వదిలేయడమే, జగన్ కు తెగేసి చెప్పిన కరేడు గ్రామ రైతులు. కూటమి ప్రభుత్వం ఎంత నిర్బంధం ప్రయోగించినా ఒక్క సెంటు భూమి కూడా వదులుకోము. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ధైర్యంతోనే మా పోరాటాన్ని ఉధృతం చేసి భూములను నిలబెట్టుకుంటాం. సస్యశ్యామల సాగు భూములు, రైతు కూలీలకు వ్యవసాయ పనులు, మత్స్యకార కుటుంబాలకు మత్స్య సంపద, స్థిరమైన జీవనోపాధితో కళకళలాడుతూ పాడి పంటలతో నిత్యం తులతూగే కరేడు ప్రాంత భూములను వదులుకొని పోవడం అంటే మా ప్రాణాలను వదిలేయటమేనని కరేడు ప్రాంత రైతులు ఈరోజు తాడేపల్లిలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి వినతి పత్రం ఇచ్చి ఆవేదన వెలిబుచ్చారు. సమంజసమైన కరేడు ప్రాంత రైతులకు పూర్తి సంఘీభావాన్ని ప్రకటించి రైతుల పక్షాన నిలబడాలని జగన్మోహన్ రెడ్డిని వినతి పత్రం ద్వారా కోరారు. రెండు కారుల పంటతో కరేడు చుట్టుప్రక్కల ప్రాంతాల భూముల్లో వేరుశెనగ, అన్ని రకాల కూరగాయలు, జామాయిల్ నారు, సవకనారు, మామిడి, కొబ్బరి, జామ తోటలు, సముద్రం మీద ఆధారపడి బతికే మత్స్యకార కుటుంబాలు, వ్యవసాయ కూలి పనుల మీద ఆధారపడి బతికే వేలాది మంది శ్రమజీవులు కరువు అంటూ ఎరగకుండా బ్రతుకుతున్న పచ్చని జీవితాల్లో పారిశ్రామిక విధానం పేరుతో మా జీవితాల్లో మంటలు రేపుతున్నారని, మాకు ఆ అభివృద్ధి వద్దు, ఆ పారిశ్రామిక ఫ్యాక్టరీలు వద్దని, మా భూములే మాకు ముద్దని కరేడు రైతులు చెప్పారు. సావధానంగా రైతులు బాధను విన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, మన రైతులకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు. మీ భూములపై మీకే పూర్తి హక్కు ఉంటుందని, ప్రజాభిప్రాయానికి రైతులు అభిప్రాయానికి భిన్నంగా భూములు సేకరించడం సరైంది కాదన్నారు. ఇండోసోల్ ప్రాజెక్టుకు నా ప్రభుత్వం చేవూరు ప్రాంతంలో భూములు కేటాయించిందని పని కూడా మొదలుపెట్టారు. దానిని కాదని కరేడు ప్రాంతంలో భూములు ఇవ్వడం కూటమి ప్రభుత్వం దురుద్దేశంగాని బయటపెడుతుందని చెప్పారు. బీపీసీఎల్ ప్రాజెక్టుకు భూములు కావాల్సి ఉంటే ప్రభుత్వ భూములను కేటాయించాలని సూచించారు. ప్రకాశం, నెల్లూరు జిల్లాల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీకు పూర్తి అండగా ఉంటారని, భూములు పోతాయని ఆవేదన చెందుతున్న రైతులకు మనోధైర్యం చెప్పారు. అవసరమైతే గ్రామాన్ని సందర్శించి మన రైతులందరికీ అండగా ఉంటానని భరోసా ఇచ్చి రైతులు ఐక్యంగా ఉండాలని తెలిపారు. మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, కరేడు గ్రామ పంచాయతీలో 1 ఎకరా భూమి తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోమని, పచ్చని పొలాలను చంద్రబాబు నాయుడు బలవంతంగా లాక్కుంటున్నాడని, దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ కరేడు ఉద్యమాన్ని బలపరుస్తున్నామని అన్నారు. వైఎస్ జగన్ ను కలిసిన వారిలో ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు, కరేడు గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు సీతారెడ్డి, రైతు నాయకులు మిరియం శ్రీనివాసులు, రైతు ప్రతినిధులు దగ్గుమాటి సుబ్బరామిరెడ్డి, కొక్కిలిగడ్డ కృష్ణారావు, తెడ్డు శ్రీనివాసులు రెడ్డి, సవరం పెద్ద వెంకట్రావు, పీతా రమణయ్య, నల్లపరెడ్డి సుధాకర్ రెడ్డి, కేశవరపు జాలిరెడ్డి, పోకూరి వినయ్, పీతా రామకృష్ణ, బొమ్మిరెడ్డి శరభారెడ్డి, వీరేపల్లి పదారెడ్డి, జడ్పీటీసీ ప్రతినిధి శ్రీనివాసమూర్తి, డోలా సురేందర్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
2-3 నెలలుగా ఇష్యూ జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో పచ్చని పొలాలు, సంవత్సరానికి రెండు పంటలు పండే పొలాలని సడన్గా వచ్చేసి ఆ రైతుల దగ్గరకు వచ్చి ఆ పొలాన్ని మేము తీసుకుంటున్నాం, అక్విజిషన్ చేస్తున్నాం, నోటీసులు ఇవ్వటం, రైతులందరూ కూడా ఆందోళనతోని రోడ్డెక్కి ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలవడం జరిగింది. రైతులందరూ మేమందరం కూడా వచ్చేసేసి వారు ఒకటే చెప్పారు, కరేడు గ్రామ పంచాయతీలో ఒక ఎకరా కూడా అక్విజిషన్ మేము ఒప్పుకోము. సంవత్సరానికి రెండు పంటలు పండే భూమిని వాళ్ళకే ఇవ్వాలి. ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్ ఎక్కువ ఉందో అక్కడ అక్విజిషన్ చేసి వాళ్ళకి వచ్చే విధంగా చేయాలి. కానీ ఈ విధంగా చేయడం చాలా అన్యాయం. ఇది తీవ్రంగా ఖండిస్తామని చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు. ముఖ్యంగా ఎవరైతే ఇండో సోలార్ కంపెనీ ఉందో వాళ్ళకి ఆల్రెడీ మా హయాంలో మేము పొలం ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర 500 కోట్లు డబ్బులు తీసుకొని రైతులకు ఇవ్వడం జరిగింది. అక్కడ అలాట్ చేసిన భూమిని అక్కడ ఇవ్వకుండా ఇక్కడ పంపించడం మార్గం ఏందో మాకు అర్థం కావట్లేదు. దాని మీద కూడా మాట్లాడటం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్న రైతులు కూడా అని చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి రైతులందరూ కూడా మాట్లాడటం జరుగుతుంది. సీనన్న.
నా పేరు.